రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలోని గిరిజన గురుకుల పాఠశాలలో బాలికల విద్యార్థినులను వేధిస్తున్న పీఈటీ జ్యోత్స్నను వెంటనే సస్పెండ్ చేయాలని పాఠశాల విద్యార్థినులు రోడ్డుపై బైఠాయించారు. నెలవారీ సమయంలో బాత్రూంకు వెళ్లిన విద్యార్థులతో అనుచితంగా ప్రవర్తిస్తున్న పీఈటీ జ్యోత్స్నను వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. బాత్రూం తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లి తమను మొబైల్ ఫోన్లు వీడియోలు తీయడంతో పాటు కొడుతుందని విద్యార్థులు ఆరోపించారు.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జ్యోత్స్న పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ కున్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది 1 hour time table. 1 hour time table లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్, 580 స్ట్రెంత్. అక్కడ సరిగా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్కి వెళ్తాం. 1 అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తుందంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడదు.
టార్చర్ చేస్తాయి సార్.
ప్రతి ఒక్క మేడం చెప్పినా అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఆగండి, మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి. మీరు సార్, అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం మనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ ఇయర్ అక్కలకి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈ రోజు పొద్దున గింత గొడవ చేస్తున్నాం సార్. సెకండ్ ఇయర్ అక్కలతో మాట్లాడితే ఏమైనా లవర్ ఆమె అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అంటారు. ఎవరు చేసుకుంటే చున్నేస్తా పిసికేస్తా అంటుందామె.
సార్, నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్నలేదు సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
సస్పెండ్ అన్న కావాలి. రండి.
మీరు చాలా పేషెన్స్ సిస్టమేటిక్గా మాట్లాడతారు. ఎవరికి అన్యాయం చేయకూడదు. ఏ ప్రాబ్లం ఉంది మాట్లాడగలరు. నేను మొన్న వచ్చినప్పుడు చెప్పినా అక్కడ ఏదో ఒక సార్ట్అవుట్ చేస్తాను. సపరేట్ మాట్లాడితే నేను ఆ రోజు కూడా జనరల్గా ఎక్కడైనా స్కూల్కి వెళ్తే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన దగ్గర మళ్ళీ పేషెంట్ దగ్గర వచ్చి చెప్తున్నారు ఏదైనా మీరు వాళ్ళకి లేదా మీకు ఏం జరుగుతుందో మాట్లాడతాను. ప్రాబ్లం ఏం లేదు.
సార్, ప్రాబ్లమ్స్ చెప్తాం సార్, వట్టిగానే రాలేదు.
అదే గట్టిగా ఎందుకు
సార్, మార్నింగ్ సార్, మాకున్న టైం సార్.
వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్పు.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్.
చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.